అందరికీ నమస్కారం. సేవ అనే దాన్ని వ్యసనాల్లో చేర్చలేదు, కానీ సేవ అనేది కూడా పెద్ద వ్యసనమే. ఆ సేవా రంగంలో ఒక్కసారి దిగితే దాన్ని వదిలిపెట్టలేరు. అంతేకాదు, ప్రక్కనున్న విషయాలకు అవసరమైన చోట దూకుతారు. అంటే సేవ అనేది అంతటి బలమైనటువంటి వ్యసనం. కళాసేవ, అందులో వినోదం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది కాబట్టి దానిలో తన్మయత్వం పొందే లక్షణం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కళాసేవలో ఉన్నవాళ్ళు అసలు బయటకు రాలేరు. అంతేకాదు, పక్కన అవసరమైనంత వరకు ఆ సేవకు తన చేయి చాచడం అనేది కనిపిస్తూ ఉంది. badri kurma rao గారు జానపద కళారంగంలో ప్రవేశించి జానపద కళలను సేకరించి కళాకారులను ఆదరించి కళాకారులకు సన్మానం చేసి కళా ప్రదర్శనలు ఏర్పాటు చేసి దానికి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసి, అంతేకాకుండా జానపద గేయాలను కూడా, కళింగాంధ్ర జానపద గేయాలను ప్రత్యేకంగా సేకరించి, అంటే ఎన్నో కళారూపాలు ఉంటాయి, అన్ని కళారూపాలకు అన్ని రకాల యాసలు ఉన్నాయి, ఆ ట్యూన్లు ఉన్నాయి. ఆ అన్ని బాణీలను విడివిడిగా సేకరించడమే కాకుండా జానపద గేయాల్లో కూడా ఎన్నో రకాల బాణీలను సేకరించి కళింగాంధ్ర మాధుర్యాన్ని, కళింగాంధ్ర భాషా మాధుర్యాన్ని, కళింగాంధ్ర యాస మాధుర్యాన్ని తెలుగు ప్రజలకు అందించారు శ్రీ badri kurma rao గారు. వారి కళాసేవ లాగానే ఆగకుండా మరొక రంగం మీద కూడా ఆయన దృష్టి ప్రసరించింది. అది చాలా గొప్ప విశేషం. సేవా రంగం అంటే ఆ వైద్యం అవసరమైన చోట ఆ వైద్య కిడ్నీ వ్యాధితో బాధపడే బాధితులందరికీ దాని విషయంలో కొంత ఏదో ప్రయత్నం చేసి ఏదైనా కనుక్కుందాం దానికి అనే ప్రయత్నంతో మరి తనకు తెలిసినటువంటి ఈ కళారంగాన్ని దానికి జోడించి విద్యార్థులతోటి, ఉపాధ్యాయులతోటి మరి కవితా పోటీలు పెట్టించి, కథల పోటీలు పెట్టించి, దాని ద్వారా ఆయన కిడ్నీ బాధితుల రోగ నివారణకు ఏ రకమైన సేవ చేయొచ్చు, ఉపయోగించవచ్చు అనేది ఆలోచించి ఆ రకమైన సేవకు కూడా దిగారు. అంటే సేవకు అవధులు లేవు, కానీ ఆయనేమి జమీందారు కాడు, అట్లాగని పెద్ద రాజకీయ నాయకుడు కాడు, పోనీ సివిల్ సర్వీసెస్లో ఉన్న ఐపీఎస్, ఐఏఎస్ లాంటి పెద్ద పొజిషన్లోనూ లేడు. సామాన్య ఉపాధ్యాయుడు. ఆ సామాన్య ఉపాధ్యాయుడు ఈ అసామాన్య కార్యక్రమాలు పూనుకోవడం అనేది చాలా గొప్ప విశేషం. వారిని అభినందిస్తున్నాను. వారితో ఇప్పుడు ముఖాముఖి.
కళాకారులకి ప్రతి కళారూపానికి తెచ్చి మనం ఇక్కడ సించు భాగవతం అని ఒకటి ఉంది. సించులు వాళ్ళు ఎక్కడో వాళ్ళు శ్రీశైలం నుండి ఎప్పుడో 100 ఏళ్ల క్రితం వలస వచ్చేసారు ఉత్తరాంధ్ర. ఆ సించు భాగవతం కూడా ఉంది, అంతరించిపోయింది. కానీ వాళ్ళు ఒక శ్రీకాకుళం జిల్లాలో కోమర్తి అనే ఊరు దగ్గర ఇప్పటికి ఉన్నారు, వాళ్ళు వెళ్తుంటారు. వాళ్ళ కళని 2 తరాలుగా బతికిస్తున్నారు. వాళ్ళకి ఆ ఉపాధి అయితే పెద్దగా లేదు, కానీ ఈ ఉత్సవాలకి ఇటు పిలిచినప్పుడు వెళ్తారు. తర్వాత ఎవరైనా ఇటువంటి ఉత్సవాలు పిలిస్తే వెళ్తారు. ఇప్పటికి ఒరిజినాలిటీ ఉంది, ఒరిజినల్ ఉంది వాళ్ళ దగ్గర ప్రస్తుతం. ఆ ముళ్ళ మీద పడుకోవడం, తర్వాత ఆ పాటలు సించిత పాటలు పాడడం అవన్నీ, జీగంట, తర్వాత అవన్నీ ఉన్నాయి, పావకోళ్ళు, ఇవన్నీ ప్రస్తుతానికి సించులు ఆ ఒక్క ఊరే. ఇంకా అక్కడక్కడ ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర అంతా ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు. కానీ వీళ్ళంతా బృందం ఉంది, ఒక 10 మంది వరకు వీళ్ళ బృందం ఎక్కడికైనా పిలిస్తే వెళ్తారు. ఈ రిపబ్లిక్ డేకు తర్వాత వీటన్నిటికీ వెళ్తుంటారు. ఈ మధ్య ఇటీవల శ్రీకాకుళం రంగస్థల కళాకారుల సమాఖ్య జరిగినప్పుడు వాళ్ళు పిలిచారు. అలాగే మా ప్రాంతం కూడా వస్తుంటారు ఆ సెంచులు. అలాగే ఇంకో ఏంటంటే మన తెలుగు భాషతో పాటు అనేక ఇతర భాషలు ఉన్నాయి ఇక్కడ. ఈ ఉత్తరాంధ్రలో గిరిజన కులాలు ఉన్నాయి. సబరలు ఇక్కడ ఉన్నటువంటి కులాలు, సబర, జాతాపు, అలాగే గదబలు, ఇటువంటి తెగలు ఉన్నాయి ఇక్కడ. అలాగే రెల్లీలు అనే ఒక రెల్లి భాష మాట్లాడతారు, ఒక రెల్లి, అలాగే పైడి, తర్వాత గొడగలి అనేటువంటి కులాలకి ప్రత్యేక భాషలు ఉన్నాయి వాళ్ళందరికీ. ఉత్తరాంధ్రలో ఎక్కువ కులాలు,
ఇప్పుడు వీళ్ళకి కూడా కళారూపాలు ఉన్నాయా?
కళారూపాలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి. రెల్లి కులాలకి రెల్లి జానపద గేయాలని చెన్నా సన్యాసరావు గారు చనిపోయారు.
పాటలు.
ఆయన రెల్లి జానపద గేయాలని ఆయన పుస్తకం తీసుకొచ్చారు, ఆ రెల్లి భాషతో పాటలు.
ఇప్పుడు భాష ఏది?
అలాగే
భాష ఏది వాళ్ళు వాడేది? వాళ్ళు వాడే భాష
ఆ భాష పేరే రెల్లి భాష అంటారు. ఒరియాలాగా ఉంటుంది కానీ దానికి లిపి లేదు. ఈ నేను చెప్పిన భాష లిపి లేదు. ఇప్పుడు గోండు భాషలాగే వీటికి సబర, గదబ, ఆ తర్వాత గిరిజన జాతాపు, ఇటువంటి కులాలకు పాటలు ఉన్నాయి, నృత్యాలు కూడా ఉన్నాయి. సవర నృత్యాలు ఉన్నాయి. ఇప్పుడు మన గిడుగు రామ్మూర్తి గారు
వాళ్ళ భాషలోనే ఉంటాయి పాటలు.
ఎవరి భాషలో పాటలు ఉన్నాయి, కళలు కూడా ఉన్నాయి
పాటలు వాళ్ళ భాషలోనే ఉంటాయి.
వాళ్ళ భాషలోనే. అయితే అవి అంతరించిపోతున్నాయి. శాఖ నేను నా కళింగాంధ్ర జానపద గేయాలు వాటికి కూడా స్థానం ఇచ్చాము కొంతవరకు. కొన్ని కొన్ని పాటలు వేసాం వాళ్ళ తరపు. రెల్లి జానపద గేయాలు, గద పాటలు, అలాగే జాతా పాటలు, సబర పాటలు.
అయితే వీటన్నిటికంటే సవర భాష మీద బాగా కృషి చేసిన వారు గిడుగు రామ్మూర్తి గారు. ఆయన 1932 ప్రాంతంలోనే సవర పాటలు, సవర కథలు, సవర చాలా అద్భుతమైనటువంటి కృషి చేశారు గిడుగు రామ్మూర్తి గారు. తర్వాత తెలిసింది చాలా సాహిత్యాన్ని చేశారు. అలాగే Savara dictionary, Savara Telugu dictionary, Savara English dictionary అవన్నీ గిడుగు రామ్మూర్తి గారు చాలా పనిచేశారు సవర భాష మీద. కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళకి కూడా కళలు ఉన్నాయి, సాహిత్యం ఉంది, పాటలు ఉన్నాయి. అలాగే ఒడియా కులాలు కూడా ఉన్నారు. ఒడియా వాళ్ళు కూడా ఒడియా పాటలు ఉన్నాయి. అందులో కొద్ది కొద్దిగా మనం ఎక్కువ చేయలేదు కానీ, ఎందుకంటే అనేక రకాల కులాలతో సమ్మిళితమైనటువంటి ఉత్తరాంధ్ర జనజీవన స్రవంతి కాబట్టి అవి కూడా కొంతవరకు సేకరించాం. అలాగే మనకి విశాఖపట్నం దింస, విశాఖ, అరకు, పాడేరు ఆ ప్రాంతంలో దింస ఉంటుంది. ఇక్కడైతే జాతాపు నృత్యాలు ఉంటాయి, జాతాపులు అది ఇంచుమించు దింసలాడిది. అలాగే శ్రీకాకుళం జిల్లాలో అంతా కూడా ఎక్కువగా సవర పాటలు, సవర నృత్యాలు ఉంటాయి. అవన్నీ అంతరించుతున్నాయి. సంక్రాంతి రోజుల్లో ఊళ్ళూళ్ళకి వస్తారు సవరలు. వాళ్ళు ఈ పాటలు పాడుకుంటూ, కిన్నెర వాయించుకుంటూ, తుడుము, డప్పు, సన్నాయి ఇవన్నీ కూడా వాయించుకుంటూ ఈ వాళ్ళు మా మైదాన ప్రాంతాలకు వస్తారు, కొండ ప్రాంతాలు. వాళ్ళు కూడా పాటలు పాడతారు, వాళ్ళు వాయిద్యాలు. అలాగే శ్రీకాకుళం జిల్లాలో మరొకటి ఉంది, వాళ్ళు కాపు సవరలు ఉన్నారు. వాళ్ళు మైమై గుర్రం అని దాన్ని కూడా ఏదో చరిత్ర చెప్పారు. మైమై గుర్రం అంటే ఆ రోజుల్లో రాజులు ఈ గిరిజన ప్రాంతాలకు వచ్చినప్పుడు వీళ్ళు ఎలాగా ఆ రాజుని వెంట పెట్టారో పులివేషాలు మొఖాలు వేసుకుని, అంటే ఆ చరిత్ర దాన్ని వెనక. ఈ విధంగా ఇతర భాషల తాలూకు పాటలు కూడా అంత జరగలేదు. గిడుగు రామ్మూర్తి గారు మాత్రం బాగా సేకరించారు సవర కథలు, సవర పాటలు సవర భాషలోనే. దానికి వాటికి లిపి లేదు, తెలుగు లిపిలోనే ఉపయోగించి ఇచ్చేస్తారు. కాబట్టి అది కూడా చాలా సాహిత్యం ఉంది. అయితే ఈ రోజు ఏంటంటే ఆ సంస్కృతి అంతా అంతరించిపోతుంది. ఇప్పుడు మన తెలుగు సంస్కృతి ఎలాగైతే మనం వచ్చేసామో వాళ్ళు కూడా వాళ్ళకి తెలుగు ప్రభావం చేత చాలా వరకు వాళ్ళ భాష మర్చిపోయారు, వాళ్ళ పాటలు మర్చిపోయారు, వాళ్ళ సంస్కృతి మర్చిపోతున్నారు, వాళ్ళ పండగలు మర్చిపోయారు. అది ఈ ఉత్తరాంధ్రలో మరొక కోణంలో చూడవలసినటువంటి ఇతర భాషల తాలూకు సాహిత్యం కూడా.
ఇప్పుడు అక్కడ ఇవి ఉన్నాయి పల్లె శుద్ధులు ఎక్కువ కదా అక్కడ మీ ఏరియాలో.
ఇక్కడ పల్లి శుద్ధులు లేవండి, ఇక్కడ పల్లి శుద్ధులు లేవు. అదే గొల్ల చదువు అంటారు. యాక్చువల్ గొల్ల శుద్ధులని ఈ వామపక్షాలు ఏం చేసింటే పల్లి శుద్ధులుగా మార్చారు. గొల్ల శుద్ధులు పాటల్ని వామపక్షాలు ప్రతిది కూడా ఇప్పుడు సుబ్బారావు పాణిగ్రాహి కూడా జముకు పాటలు, జముకు అనేటువంటి ఆ బాణీలను ఉపయోగించుకుని శ్రీకాకుళం రైతాంగ ఉద్యమాన్ని ఆయన పాటల్లో ఈ బాణీలను ఉపయోగించుకున్నాడు సుబ్బారావు పాణిగ్రాహి. అలాగే గొల్ల శుద్ధులు, అది నేను పెద్దగా వినలేదు, మనకి జాషువా గారు రాస్తారు, జాషువా గారు తండ్రి గొల్ల శుద్ధులు పాడేవాడని.
ఆ శుద్ధులే చెబుతాము రన్నో కూలన్న, శుద్ధులే చెబుతాము అన్నో కూలన్న, నీతులే చెబుతాము రన్నో కూలన్న. ఆ గొల్లలో పాడుకునే పాటలు అంటే వాళ్ళు పాటలు పాడి దీన్ని అనుసరించుకుని వీళ్ళు వీళ్ళు పల్లె శుద్ధులు అంటే నీతులు అంటే దాన్ని ఆ పాటను ఉపయోగించుకుని ఆ బాణీలను ఉపయోగించుకుని ఈ ప్రజా పాటలు ప్రజా చైతన్యం చేయడానికి వాళ్ళు పార్టీకి వామపక్ష పార్టీలు రాసుకున్న పాటలే పల్లె శుద్ధులు.
ఈ వామపక్షాలు
అవి గొల్ల శుద్ధులుగా మారాయి. అంటే ఇప్పుడు అలాగే ఇప్పుడు మనకి జంగాల కథలు ఏ విధంగా అయితే మనకి నాజర్ గారు బుర్రకథగా మార్చారో అదేవిధంగా గొల్ల శుద్ధుల్ని పల్లె శుద్ధులుగా మార్చి వీళ్ళు ముఖ్యంగా ఈ 1969లో వచ్చినటువంటి ఉద్యమంలో ఈ పల్లె శుద్ధులు కూడా వామపక్షాలు పాడాయి.
బుర్రకథలు. అవును.
వంగపండు ప్రసాదరావు కూడా ఈ ప్రాంతానికి చెందినటువంటి వంగపండు ప్రసాదరావు కూడా ఇక్కడ జాలర భాగవతం ఒకటి ఉండేది, ఇప్పుడు అది అంతరించిపోయింది. ఆ జాలర భాగవతము ఆయన చూసి దాని ప్రభావంతో భూమి భాగవతం నాటకాన్ని రాశాడు వంగపండు ప్రసాదరావు.
ఇప్పుడు మీ దగ్గర ఇంకోటి ఉందండి, ఇంకొకటి జాలరి భాగవతం లాగానే గొల్ల భాగవతం అని ఒకటి ఉంది.
ఉంది ఉంది గొల్ల భాగవతం ఉంది, కరెక్ట్, ఉంది ఉంది ఉంది.
గొల్ల కలాపం దాని పేరు ఏదంటారు.
గొల్ల కలాపము, గొల్ల కలాపమే అది.
అది
నాకు పూర్తిగా దాని మీద ఇంకా చిన్నగా కొంత ఆధారం దొరికింది. ఒక బ్రాహ్మణ స్త్రీకి ఒక గొల్ల స్త్రీకి బ్రాహ్మణకి జరిగినటువంటి సంవాదం అది తాత్వికతతో కూడుకున్నటువంటిది. అంటే గొల్లలు అమాయకులు అని చెప్పి అది చేస్తే దానికి తాత్వికతతో చాలా విషయాలు ఈ గొల్లామె చెప్పిందని. అదే గొల్ల భాగవతం ఆ ప్రపంచ.
చాలా చాలా గొప్ప, చాలా గొప్ప కళారూపం. అది ఎక్కడ లేదు, అది ఎక్కడ లేదు, అది ఎక్కడ ఒక్క చోటే ఉంది.
అవునవునవును అవును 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 అవును.
బొబ్బిలి ఏరియాలో ఉంది. బొబ్బిలి ఏరియాలో ఉంది అది.
అవి పిండోత్పత్తి.
అట్లాగే మీ దగ్గర వాలకం అని ఇంకోటి ఉంది.
ఉంది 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 వాళ్ళ
వాలకం అది కూడా అక్కడే ప్రత్యేకత, ఎక్కడ లేదు, అది అక్కడే ఉంది.
అవునవునవును అవును అవును అవును.
ఉమ్,
పల్లెటూరులో ఇప్పుడు కూడా ఏంటంటే ఏదైనా ఎక్కువగా పౌడర్ రాసుకుంటే ఇట్లా వాలకాలు వేసుకుని ఇట్లా అంటారు.
ఆహా,
ఆ వాలకాలు పగటి వేషాలు అంటారు. పగటి వేషాలను కూడా కొన్నిసార్లు వాలకాలు, పగటి వేషం అంటే రాత్రిపూట కాకుండా పగటి పూట వేసే వేషాలు కాబట్టి పగటి వేషాలు.
ఉమ్,
అవి పౌరాణికం అవ్వచ్చు, సామాజికం అవ్వచ్చు. వాటిని పగటి వేషాలు అంటారు. అలాగే వాలకాలు కూడా, వాలకాల్లో ఇప్పుడు దాని మీద మరొక చరిత్ర నేను ఇప్పుడు తవ్వి తీస్తున్నాము. తాటిరాజు వాలకం అని ఒకటి ఉంది. తాటిరాజు వేషము లేదా తాటిరాజు వాలకం, అది ఇప్పటికింకా కొన్ని ప్రాంతాల్లో బతుకుంది.
ఉమ్,
ఈ పండగల్లో ఈ మనకి ఈ గైరమ్మ నందమ్మ పండగలు వేసేదే పగటి వేషాలు లేదా వాలకాలు.
ఆహా.
గైరమ్మ పండగ అంటాం అక్కడ, బతుకమ్మ పండగలాగే ఆ పండగ పూట పగటి పూట వేసేవి పగటి వేషాలు. అవి అనేక రకాలు ఉన్నాయి. మరి వాటి మీద వాటి మీద కూడా పరిశోధన చేస్తే మనకి ఇటీవల ఒక చరిత్ర దొరుకుతుంది మాకు, తాటిరాజు చరిత్ర అని. తాట్రాజు లేదా తాటిరాజు, అది వేషం ఉంది. దానికి బాగా నేను 2005లో పుస్తకం వేసినప్పుడు ఆ వేషం గురించి రాశాం. కానీ తర్వాత దాన్ని పరిశోధన చేస్తే ఇక్కడ ఉత్తరాంధ్రలో మనకి కొమరం భీము తర్వాత బిర్సాముండా కంటే ముందుగానే ఉత్తరాంధ్రలో ట్రైబల్ రివోల్ట్స్ ఉన్నాయి, గిరిజనుల తిరుగుబాటు. తాట్రాజు కూడా అటువంటి వాడే. 1865లో ఆయన ఉరి తీశారని ఒక చరిత్ర కథనము. మన గిడిగి రామమూర్తి గారు కూడా సబర కథల్లో తాటిరాజు పితూరు అని రాసింది. అంటే ఆ వేషానికి వెనక చరిత్ర ఉంది.
ఇప్పుడు ఈయన
దాని మీద పరిశోధన చేసి
కుర్మారావు గారు ఒక్క మాట, కుర్మారావు గారు ఒక్క మాట, ఆయన కాట్రాజా తాట్రాజా?
తాట్రాజు, తాట్రాజు, తాటిరాజు, ఆ తాట్రాజు, తాట్రాజు.
తాట్రాజు.
అది వాలకం వేషం ఈ రోజుకు ఉందంటే దాన్ని వెనక చూసినట్టయితే 100-150 సంవత్సరాల చరిత్ర ఉందని ఈవేళ మనకి ఆ వాలకం ద్వారా ఆ వేషం ద్వారా తెలిసి నేను ఇంచుమించు అది కూడా పరిశోధన చేసి దాన్ని కూడా చరిత్రలో తీసుకొచ్చి వేషంగా కూడా రాశాం. ఇక్కడ 1900లో ఇక్కడ కూడా సాలూరులో కొర్ర మల్లయ్య అని ఒక ట్రైబుల్ గిరిజన యోధుడు ప్రాణాలు అర్పించాడు. వీళ్ళిద్దరు కలిపి చరిత్రకందని చిక్కులు ఆదివాసీ యోధుల పోరాటం అని చెప్పి అదొక వ్యాసం రాశాము. ఇప్పుడు ఆ మీరు చెప్పిన వాలకాలు వ్యాసంతోనే ఇప్పుడు ఆ దానికి కూడా చరిత్ర ప్రాధాన్యత ఉందని తెలుసుకుని దాని మీద కూడా మనం పరిశోధన చాలా వరకు 80-90% ఆధారాలు తీసుకోగలిగాం. ఆయన అప్పుడు ఉమ్మడి గంజాం జిల్లా ఉండేది, శ్రీకాకుళం జిల్లా గంజాం జిల్లాలో ఉండేది. మద్రాసు ప్రెసిడెన్సీలో గంజాము, విశాఖపట్నం, వైజాగపట్నం ఈ రెండు జిల్లాలు. ఆ గంజాం జిల్లాలోనే, గంజాం జిల్లా చాలా వరకు సగం అంతా శ్రీకాకుళం జిల్లా. ఆ గంజాం జిల్లాలోని తాటిరాజు చరిత్ర జరిగింది. అలాగే సాలూరు కూడా ఇంచుమించు అప్పటికి అది గంజాం జిల్లా, అది కూడా సాలూరు, అవి కూడా చరిత్ర. అంటే మీరు చెప్పిన వాలకాలు వెనక కూడా కొంత చరిత్ర ఉంది, కొంత వ్యంగ్యాస్త్రాలు ఉంటాయి. నాయుళ్ళు కర్ణాలు అనుసరించి వేషాలు వేస్తారు. అప్పటికప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనల మీద వేషాలు వాలకాలు కడతారు. లేదా తాటికమ్మ కట్టి వాడికి అది, తర్వాత అనేక రకాల పౌరాణిక వేషాలు కూడా వేస్తుంటారు. ఆంజనేయుడి వేషం కడతారు, పగటి వేషం, రాముడి వేషాలు, బల్ల వేషాలు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి.
ఈ పందిరి పాటల గురించి, పందిరి పాటలు కూడా ప్రత్యేకత అక్కడ.
ఏంటి
పందిరి పాటలు చాలా ప్రత్యేకత అక్కడ.
పందిరి పాటలు?
చాలా ప్రత్యేకత కదా అది శ్రీకాకుళంలో.
పందిరి అంటే అంటే ఆ రోజుల్లో ఈ స్టేజ్లు ఏమి లేవట. పందిరి వేసి ఆ పందిట్లో పాటలు పాడేవారు.
అప్పటికి స్టేజ్లు వేసి బెల్లలు వేసి మా లైట్లు పెట్టే పరిస్థితి లేదు కాబట్టి పందిరి వేసి ఆ పందిరి కింద పాడే పాట కాబట్టి పందిరి పాట.
అంతేనా?
అంతే. ఆ పందిరి పాటలోని గంగా వివాహం పాడతారు. గంగా వివాహం ఒకటి, దశావతారాల చరిత్రని ఈ దశావతారాల పాటను కూడా దీన్ని అంటారు. వాళ్ళు మృదంగం ఒక ఆయన వేషం వేసుకుంటాడు, ఆయన పాడుతుంటే దాని వెనక అతను దాసు అంటారు, అతనికి అనుసరించి ఒక ఇద్దరు వంతలు ఉంటారు. ఆ వాళ్ళు హార్మోనియము మృదంగంతో ఈ పందిరి పాట ఇంచుమించు ఇప్పుడు అది కూడా శివరాత్రి రోజుల్లో, తర్వాత ఆ రాముల వారి కొలువులను జరుగుతాయి ఉత్తరాంధ్రలో, అలాగే సింహాద్రప్పన్న కొలువులను జరుగుతాయి. అందులో ఈ పాటలు పాడతారు, ఈ పందిరి పాట పెడతారు.
కాదు కాదు కుర్మారావు గారు, నేను ఒక శ్రీకాకుళంలో ఒక యాదవుల అంటే ఈ తప్పెటగుళ్ళ పెళ్లికి వెళ్ళాను. పెళ్లికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు పెళ్లికి పందిరి పాటలు పాడారు పెళ్ళప్పుడు.
అవును. ఆ
అది నాకు ప్రత్యేకంగా కనపడింది. దానికోసం ప్రత్యేక పందిరి కట్టి పందిరి పాటలను పాడారు. అది రికార్డు చేస్తామంటే చేయనీయలే వాళ్ళు. అంటే అక్కడ ఏదో గావు పడతారని అన్నారు.
ఆహాహా. గావు గావు కరెక్టే, గావు అంటారు అది. గావు గావు పండగ.
గావు పండగ అది.
వాళ్ళు అంటే ఆచారం ఏంటంటే ఒక కొన్ని కుల ఈ యాదవుల్లో ఇంట్లో పెళ్లి చేసినప్పుడు తప్పనిసరిగా గావు పండుగ చేస్తారు. గంగాదేవి పండుగ అంటారు, లేదా గావు పండుగ. గంగాదేవి కొలువే. అందులో మళ్ళీ ఈ కాటమరాజు కథే చదువుతారు. గావు పట్టడం అని మన తెలంగాణలో కూడా ఉంది. అంటే ఆ ఒక మేకపోతుని ముక్కు చేసి దానికి గొంతు కొరకడమే గావు గావు అంటారు, గావు పట్టడం అంటారు. ఆ పండుగ చేస్తారు. ఆ పట్టు ఆ తర్వాత ఇప్పుడు మనం చెప్పినటువంటి కథ అంతా 2-3 రోజులు పాడతారు. ఈ కాటమరాజు కథలు గొల్ల చదువు అని పెట్టి పాడతారు. అలాగే ఆ పందిరి పాటలేమో రాముల వారి కొలువులను జరుగుతుంటాయి. రాముడు పూజించడము, సింహాద్రి అప్పన్న పూజించడము, అప్పుడు ఈ పందిరి పాటలు జరుగుతాయి. అలాగే శ్రీకాకుళం జిల్లాలో మరొక కళారూపం అంటే కళారుద్ద సాహిత్యము, అది దేవుడు పాట అంటారు.
పోతే
దేవుడు అంటే సింహాద్రి అప్పనని దేవుడు అంటారు. దేవుడు అంటే సింహాద్రి అప్పన్న కింద లెక్క. ఆయనకి చాలా భక్తి ప్రపత్తులతో 4-5 ఏళ్ళకు ఒకసారి దేవుడు సంబరాలు అంటారు. అప్పుడు కూడా ఆ ఆ సింహాద్రి అప్పన్ని అద్భుతమైనటువంటి సాహిత్యంతో కోళలు వెలిగిస్తూ వీళ్ళు ఆ పెద్ద పెద్ద తాళాలు కొట్టుకుంటూ పాడతారు. దండా దండం స్వామి నారాయణ, దశవతారుడు రా నారాయణ, ప్రదండ దండం స్వామి నారాయణ, మా దశవతారుడు రా నారాయణ, అయ్యా నీకు మా వందనము నారాయణ, ప్రణీలాగ రక్షణ నారాయణ యోర్ అని ఈ సింహాద్రప్పన అడుగడుగు పామంచము నారాయణ, నీవు అమరించుకున్నవరా నారాయణ, ఒక బండి తిరుపతి కోల నారాయణ, ఒక బలువుడు రప్పన్న నారాయణ, అప్పన్న అని కూడా అంటారు. అలా హరిదాసులు అంటారు. వాళ్ళు వచ్చి ఈ తాళం కొట్టుకుంటూ పాటలు పాడతారు. అది దేవుడి పాట. అది కూడా ఒక కొద్దిగా చదువుకున్న ఆయన చేత అది కూడా ఆ పాట కూడా తీసుకొచ్చాము. ఆయన చేత వేయించాం దేవుడి పాటను, అది పుస్తక రూపంలో కూడా తీసుకొచ్చాము. ఆ దశావతారాలు ఆయన ఏ విధంగా చేసి ఆయన తలకు మహిమలు. ఇంకోటి ఏంటంటే మీరు వినుంటారు, అక్కడ అంధుడైనటువంటి ఒక ఆయన కవి వెయ్యేళ్ల క్రితం ఇక్కడ అద్భుతమైనటువంటి పద దీన్ని రాశాడని అన్నమయ్య వీళ్ళందరికంటే కృష్ణమయ్య వెయ్యేళ్ల క్రితమే అతను అంధుడైనటువంటి ఒక కవి సింహాద్రి అప్పన్న మీద శతకాలు రాశాడు. అయితే ఈ పశువులు కాసుకున్న వాళ్ళు ఒక పాట ఉంది. ఏంటంటే వాళ్ళు ఒక హరిహర పదాలు ఈ ప్రాంతం నుండి వచ్చాయని పరిశోధకులు అభిప్రాయపడ్డారు. హరిహర పదాలు, హరిహర పదాలు. శ్రీరామ జయరామ సీతాపతి రామ నీకు వందనమయ్యా లోకనాయకుడా, శ్రీరామ జయరామ సీతాపతి రామ నీకు వందనమయ్యా లోకనాయకుడా. మరి యాదవున్న గోవులు మాధవుడు కాయంగా మాధవుడు మచ్చావా తారమేత్యాడా, హరిహరి నారాయణ ఆది నారాయణో కరుణించి మమ్మేడు కమలలోచనుడా. ఇది ఎప్పుడు మరి ఎవరు దీనికి కాలాదులు తెలియట్లేదు. ఇది కూడా ఒక జానపదం. ఈ పాటతోనే ఈ పందిరి పాట కూడా ఇది ఈ చరణాలతోనే మారుతాయి. హరి హరి నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ కరుణించే మమ్మేలు కమలలోచనుడా, హరిహరి నారాయణ ఆది నారాయణ ఆది నారాయణ కరుణించే మమ్మేలు కమలలోచనుడా. ఈ చరణాలతోనే ఈ పందిరి పాటలు దశావతారాల వర్ణన అంతా కూడా ఉంటది. ఇది కూడా అద్భుతమైనటువంటిది. దీనికి ఆధారాలు లేవు. ఇది కూడా అంటే మన పరిశోధకులు హరిహర పదాలని మన దుదిరా రామరాజు పుస్తకంలో కానీ, నేదునూరి గంగాధరం పుస్తకంలో కానీ ఈ కళింగాంధ్రలో హరిహర పదాలు ఉన్నాయని ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి సాహిత్యం.
ఇప్పుడు మీరు ఈ విజయనగరంలో పులివేషాలు బాగా ఫేమస్ కదా, అది మీరు మీ దృష్టికి రాలేదా? వాళ్ళ పిలవలేదు?
వచ్చే వచ్చే మన ఇవి మన పుస్తకంలో 2005 పుస్తకంలో పులివేషాలు కూడా రాశాం.
కత్తిసాము, కరసాము, పులివేషాలు.
కత్తిసాము కర్రసాము ఉన్నారు, ఇక్కడ కళాకారులు ఉన్నారు. ఇప్పటికింకా వాళ్ళకి ఆదరణ లేకుండా బతికించే వాళ్ళు ఉన్నారు, ఇంకా గురువులు ఉన్నారు. ఇటీవల ఒక ఆయన మరణించాడు, కానీ ఒక ఆయన పూర్తి ఒక సంస్థనే పెట్టాడు ఆయన ఇంట్లోనే. వాళ్ళకి ఆదరణ లేదు. వాళ్ళు మైసూరు తర్వాత రాజస్థాన్ ఎక్కడెక్కడ ప్రదర్శన కత్తిసాము కర్రసాము అంటే అప్పుడు రాజుల తాలూకు ఆస్థానంలో ఉండేదట, విజయనగర రాజుల ఆస్థానంలో. అప్పుడు తుపాకీ మందు కనిపెట్టక ముందు ఈ కత్తిసాము కర్రసాములు ఉండేవి. అందుచేత అయినప్పుడు కూడా దాన్ని ఇవి ఉన్నాయి. ఇక్కడ కత్తిసాము ఉంది, కర్రసాము ఉంది. ఈ పైడితల్లమ్మ పండక్కి వాళ్ళు ప్రదర్శన చేస్తుంటారు. పులివేషాలు కూడా చాలా బృందాలు ఉన్నాయి. అయితే ఏంటంటే ఆదరణ లేదు. కనీసం అక్కడ పైడితల్లమ్మ యాత్ర జరిగిన దేవస్థానం వాళ్ళు కూడా దానికి ఏమి ఇవ్వరు. వీళ్ళు కొంతమంది మొక్కుకుంటారు, మేము అమ్మవారికి మొక్కుకుంటే పులివేషాలు వేస్తామని చెప్పి వాళ్ళంతటి వాళ్ళే ఆ రంగులు కానీ కొనుక్కొని లేదా వాయిద్యాలు పెట్టించుకుంటారు. వీలైతే ఎవరో తెలిసిన వాళ్ళు ఎవరో వాళ్ళకి ఇంటికి వెళ్తే వాళ్ళు ఎంతో 100% అది ఆ విధంగా ఆ కళారూపం అయితే బతుకుంది. కానీ దానికి ఆదరణ అయితే లేదు. ఈ పైడితల్లమ్మ యాత్రలో మాత్రమే పులివేషాలు. ఈ రాజకీయ నాయకుల సన్మానాలు చేసినప్పుడు ఒకసారి ఊరేగింపులో ఆ పులివేషాలు స్వామి గారికి పెట్టేస్తారు. కొంతమంది మొక్కుకుంటారు కొన్ని పండగలో పులివేషాలు వేస్తామని. అది అలా ఆ పులివేషాలు కూడా ప్రస్తుతం విజయనగరంలో బతుకున్నాయి. ఒక సుమారు 10 బృందాల వరకు ఉన్నాయి, అంతరించిపోతూనే ఉన్నాయి 10 బృందాల వరకు.
కూర్మారావు గారు, ఇప్పుడు తూర్పు భాగవతం కళాకారులు ఎంతమంది ఉంటారు అక్కడ సుమారు?
తూర్పు భాగవతము నేను పరిశోధన చేసేటప్పటికి సుమారు 60 బృందాలు ఉండేవి. ఇప్పుడు అలాంటి బృందాలు కూడా లేవు.
అబ్బా, 60 బృందాలు ఉన్నాయా?
60 బృందాలు ఉండేవి అప్పుడు.
అబ్బో.
ఎందుకంటే మొత్తం అటు ఇచ్చాపురం నుండి ఇటు ఇంచుమించు ఉత్తరాంధ్ర మొత్తం 3 జిల్లాల్లో ఎక్కడ గ్రామ దేవతల పండుగ జరిగినా తప్పనిసరిగా అది ఒక సాంప్రదాయం తూర్పు భాగవతం. ఇప్పుడు కూడా పైడితల్లమ్మ పండుగ, గ్రామ దేవతల పండుగలు ఆ దగ్గర తప్పనిసరిగా అది ఒక సాంప్రదాయం ఉంది. తప్పనిసరిగా మొదటి రోజు తులేళ్ళు అంటారు, మొదటి రోజున తూర్పు భాగవతం జరగవలసిందే. అయితే ఇప్పుడు అది అంతరించిపోయింది. మొన్నటి వరకు బొంతలకోట సాంబమూర్తి అని ఆయన మంచి కళాకారుడే. ఆయన మరణించితే ఆయన కుమారుడు బొంతలకోట శంకర్రావు అని దాన్ని కాపాడుకొస్తున్నాడు. ఆ తర్వాత అందరూ వృద్ధులు అయిపోయారు చాలా మంది. నెక్స్ట్ తరాలు అనేటువంటివి రావటం లేదు. అలాగే చీప్ వీళ్ళలో ఒక ఆవిడే, ఒక ఆమె ఉంది లక్ష్మి అనేసి, కొచ్చర్ల లక్ష్మిని. తర్వాత ఆ మృదంగం వాయించినటువంటి డివివి జగన్నాథ పంతులు ఉన్నారు. అతనికి 3 మృదంగాలు వాయించగలడు. అది రాత్రిపూట మా మృదంగం యొక్క ప్రాధాన్యత. అయితే దానికి ఆదరణ చూసిన వాళ్ళు తగ్గిపోయారు. అయినా సరే వాళ్ళు పనులు చేస్తారు, వచ్చేదో ఆ రాత్రి భామా కలాపం నటించుకొని వెళ్తారు. మనకి ఈ మనకి భక్తవత్సల రెడ్డి గారు ఒకసారి ఆ మూడు మా మృదంగాలు వాయించిన డివి జగన్నాథ పంతులు గారికి ఆ తూర్పు భాగవతానికి అంతరించిపోతున్న నాకు అడిగారు, అంతరించిపోతున్న కళ్ళు ఏమైనా మీ ప్రాంతంలో ఉంటే మనకు ఒక అవకాశం వచ్చింది, కర్ణాటక జానపద పరిషత్ వారు ఇస్తారంటే 1,00,000 రూపాయలు బహుమతి ఇప్పించి ఆ ప్రదర్శన అక్కడ చేయించి కర్ణాటకలో వాళ్ళు కర్ణాటక జానపద పరిషత్ అది ఇప్పించారు. అయితే ఆ తూర్పు భాగవతం కూడా ఈరోజు అంతరించిపోతుంది. అంటే ఆదరణ లేదు, ఏవో అమ్మవారి పండుగలు జరిగినప్పుడు వెళ్తారు, కానీ తర్వాత జనరేషన్ లేరు. తర్వాత అది ప్రదర్శన చేసినా అవి చూసే ఇంతకుముందు ఆ పాత తరం వాళ్ళంతా ఒకప్పుడు భాగవతం జరుగుతుందంటే అక్కడ ఖాళీ ఉండేది కాదట, మా జనాలు అంతా మూగిపోయి జనాలు చూసే పరిస్థితి. ఇప్పుడు ఆ భాగవతం అంటే ఎవరు అక్కడ చేరే పరిస్థితి లేదు. కానీ సాంప్రదాయబద్ధంగా ఉన్నాయి, ఒక 6-7 బృందాలు ఉన్నాయి ప్రస్తుతానికి ఆ తూర్పు భాగవతం తాలూకా పరిస్థితి అది.
ఇప్పుడు వాళ్ళు ఈ తూర్పు భాగవతంలో శృతి 7-8 శృతిలో వాడతారు. మీరేమైనా దాన్ని అందుకున్నారా, పట్టుకున్నారా?
లేదు లేదు, వాళ్ళు ఆ శృతిని మనం పట్టలేము. కానీ ఏవో కొన్ని పాటలు అవి పాడుతుంటారు. రావేళ గోపాలకృష్ణ రమ్మని అలిగి వెళ్ళిపోయినటువంటి కృష్ణుడికి సత్యభామ పిలుస్తుందని అవి కొన్ని అవి తర్వాత ఏవో అమ్మవారి గురించి దండక మీద చదువుతారు, అవి చూసాం. కానీ ఆ శృతులు అవన్నీ మనం పట్టలేము.
చాలా కష్టం కదా, చాలా కష్టం.
అది చాలా కష్టం. అందుకే అంటే రాస్తారు అదే బరువైన రాగాలు, వాళ్ళు బరువైన రాగాలు రాగాలాపన, అలాగే మృదంగ వాయించడం కూడా వాళ్ళు నిలబడి రాత్రిపూట మొత్తం మృదంగాలు వాయించడం అంటే అది చాలా కష్టమైనటువంటి పని.
చాలా
అలాగే వీళ్ళు కూడా గొంతును పెద్ద గొంతుకు పెట్టి ఆ రాగాలాపన చేయాలి.
పెద్ద గొంతుతోటి రాత్రి అంతా పాడుతారు వాళ్ళు.
అవునవునవును.
జానపద కళారూపాలను సేకరించడం, కళాకారులను ఆదరించడం, కళా ప్రదర్శనలు ఏర్పాటు చేయడం, దానికి ఒక కళాపీఠాన్ని పెట్టడం, అంతేకాకుండా ప్రతి సంవత్సరం కళా ప్రదర్శనలు ఏర్పాటు చేస్తూ కళాకారులను సన్మానిస్తూ వాటితో పాటు జానపద గేయాలను సేకరించి వాటికి ఒక స్థానం కల్పించిన శ్రీ badri kurma rao గారు కళింగాంధ్ర జానపద సేకరణ విషయంలో ఎంతో కృషి చేశారు. ఈ కళింగాంధ్ర జానపద కళలు కానీ గేయాలు కానీ వెలుగులోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. అక్కడ చాలా ఆ యాసలో వచ్చిన కళింగాంధ్ర యాసలో వచ్చినటువంటి జానపద గేయాలకు శ్రావ్యతతో కూడిన మాధుర్యం ఉంది. అవి ఒకసారి వింటే మరలా మరలా వినాలనిపిస్తుంది. అంటే వాటిలో ఇప్పటి వరకు కల్తీ జరగలేదు. అందువల్ల వాటి శ్రావ్యత, గ్రామీణ శ్రావ్యత అలాగే నిలిచిపోయింది. ఆ ట్యూన్లు కానివ్వండి, ఆ బాణీలు కానివ్వండి, చాలా వెరైటీగా ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా మరి ప్రతి కళారూపానికి ప్రత్యేక బాణి ఉంది. ప్రతి కళారూపానికి ప్రత్యేక మాండలికంతో కూడినటువంటి, యాసతో కూడినటువంటి బాణి ఉంది. కాబట్టి వాటిని తప్పకుండా తెలుగు ప్రజలకు అందించవలసిన అవసరం ఉంది. అది badri kurma rao గారు చేశారు. వారికి ధన్యవాదాలు.